Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూద్దాం, ఓకేనా? మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది నాకెంతో బూస్టప్ ఇస్తుంది. అండ్ అలాగే ఈ మెసేజెస్ అనేది ఇంకా కొంతమందికి కూడా చేరుతుందన్నమాట. కాబట్టి లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం అండ్ అలాగే రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా? మనం చూడండి, ఏ రోజుకి ఆ రోజు యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్తా ఉండాలి, ఓకేనా? మీకు ఏం కావాలి అనేది మీరు యూనివర్స్కి కూడా చెప్తా ఉండండి, ఓకేనా? సో యూనివర్స్ అనేది డెఫినెట్లీ మీరు అనుకున్నది ఏదో ఒక రోజు మీ లైఫ్లోకి సెండ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట, ఓకేనా? కాబట్టి నేను ఎందుకు చెప్తానంటే రీడింగ్ని ప్రతిరోజు ఏ రోజు రీడింగ్ని ఆ రోజు మీరు క్లెయిమ్ చేసుకోండి. మీకు ఏం కావాలి అనేది యూనివర్స్కి ప్రతిరోజు మీరు చెప్తా ఉండండి, ఓకేనా? మీకు ఏ టైంలో అయితే మీరు ఫ్రీ ఉంటారో ఆ టైంలో మీరు చెప్తా ఉండండి, ఓకేనా? ఓకే, మరి ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి యూనివర్స్? ఈరోజు మా వ్యూయర్స్కి మీరు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? వారి కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు అండి, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, అలా ఎవరైనా చూడొచ్చు. అండ్ మీరు ఎలాంటి రిలేషన్షిప్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు. హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి. అండ్ ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవి తీసుకుని మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి, ఓకేనా? అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? గ్రాటిట్యూడ్ యూనివర్స్, వావ్ బ్యూటిఫుల్ అండి. 9 ఆఫ్ కప్స్ అండ్ ఇక్కడ 3 ఆఫ్ స్వార్డ్స్ కూడా వచ్చింది, చూద్దాం. The fool, temperance, temperance కార్డ్కి క్లారిఫికేషన్ చేస్తాం. 6 of cups, king of wands, king of వ్యాండ్స్కి clarification and 10 of స్వార్డ్స్కి clarification. Okay, knight of wands, beautiful, 8 of wands, 2 of wands and 5 of swords అనమాట, 5 ఆఫ్ వ్యాండ్స్ అనమాట. Queen of pentacles, 8 of pentacles, queen of swords, 9 of pentacles, the hanged man, Knight of Cups, Six of Pentacles, Queen of Cups, Five of Swords, the Empress and one more card universe. Okay, bottom of the deck వచ్చి కింగ్ ఆఫ్ పెంటికల్స్ అండి. మీరు చాలామంది మీరు ఏంటంటే మీ పర్సన్ మీద ఉన్న మీ పూర్తి ఇంట్రెస్ట్ అనేది తీసేసి మీ కెరియర్ మీద, మీ సెల్ఫ్ లవ్ మీద, మీ సెల్ఫ్ గ్రోత్ మీద, దాని మీద మీరు ఫోకస్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమొచ్చింది? త్రీ ఆఫ్ స్వార్డ్స్ అండి. మీరు చాలామంది మీ పర్సన్ విషయంలో చాలా హర్ట్ అయ్యారు, చాలా హార్ట్ బ్రేక్ అయింది మీకు, చాలా బాధపడ్డారు. ఎంత పెయిన్ని మీరు తీసుకున్నారో, మీకు ఏదైతే హార్ట్ బ్రేక్ అయిందో ఈ పర్సన్ వలన, తన మీద మీరు ఎంతైతే ప్రేమ అనేది పెంచుకున్నారో, ఎంత నమ్మకం అయితే పెంచుకున్నారో, ఆ పర్సన్ ఎన్ని జన్మలు ఎత్తినా మళ్ళీ ఆ ప్రేమని, ఆ నమ్మకాన్ని తను మళ్ళీ మీ వైపు నుంచి పర్సన్ సంపాదించుకోలేరనమాట. అంత హార్ట్ బ్రేక్ చేశారు ఈ పర్సన్. ఓకేనా? మీరు చాలామంది అంటే ఇక్కడ చూడండి, ఒక పర్సన్ ఇక్కడ హార్ట్ సింబల్ ఉంది కదా, సో దానికి ఇక్కడ చిలుకలు పడింది అనమాట. ఓకే, అంటే ఏ పార్ట్కి ఆ పార్ట్ వీడిపోవడం. ఓకే, ఆల్రెడీ మీకు చాలా హార్ట్ బ్రేక్ అయింది, మీ గుండెని తను బద్దలు చేసి వెళ్ళిపోయారు. ఓకే, మళ్ళీ పర్సన్ అతికించడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ మెసేజ్ ఎలా ఉందంటే, ఈరోజు మీకు ఏదైతే హార్ట్ బ్రేక్ చేశారో, మీ గుండె బద్దలు ఏ పర్సన్ అయితే కొట్టారో ఆ పర్సన్ చూడండి మళ్ళీ మీకు ముక్కలైపోయిన హార్ట్ని తను మళ్ళీ అతికించాలి, మళ్ళీ మీ లైఫ్లో తను వస్తున్నారనమాట. ఆల్రెడీ పర్సన్కి నేను చాలా హార్ట్ బ్రేక్ చేశాను, తన గుండెని ముక్కలు ముక్కలు చేసి పాడేశాను. ఎందుకు? థర్డ్ పర్సన్ వలన, థర్డ్ పర్సన్ మీద తనకి ఇంట్రెస్ట్ వలన ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ చేశారనమాట. ఇప్పుడు ఈ పర్సన్కి ఏదో తెలియని భయం మొదలవుతుంది. ఎందుకు అంటే మీరు ఆల్రెడీ ఇక్కడ చాలా హార్ట్ బ్రేక్ అయింది కదా ఈ పర్సన్ వలన, కాబట్టి మీరు పూర్తిగా చాలా బాధపడి డిప్రెషన్లకు వెళ్ళిపోయి ఇప్పుడిప్పుడు కొంచెం బయటకు వచ్చి మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు. మీ సెల్ఫ్ లవ్లో మీరు ఉన్నారనమాట. మీ ఎనర్జీ అనేది ఇంకెవరి మీద ఇన్వెస్ట్ చేయకూడదు. ఒక పర్సన్ని నమ్మాలంటే కూడా నమ్మలేని పరిస్థితికి మీరు చాలామంది వచ్చేసారు. ఓకే, ఎవరి మీద నమ్మకం లేదు, ఎవరితో మాట్లాడాలి అంటే, ఎవరి మీదైనా నమ్మకం పెట్టుకోవాలి అంటే మీ మనసు అనేది ఒప్పుకోవడం లేదండి. మీకు ఆ నమ్మకం కానీ అదర్ పర్సన్తో మాట్లాడాలి అనే ఇంట్రెస్ట్ కానీ మీకు లేదనమాట. ఓకే, మీ లైఫ్లోనే మీరు హ్యాపీగా ఉండాలి అనే సిచ్యువేషన్లో మీరు ఉన్నారనమాట. ఇప్పుడు ఈ పర్సన్ వలన ఎవరిని నమ్మలేకపోతున్నారు, ఎవరిని మీ దరిదాపుల్లో కూడా రానివ్వలేకపోతున్నారు. అంత డిప్రెషన్లో మీరు ఉన్నారండి. మీకు ఏదైతే హార్ట్ బ్రేక్ చేశారో ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రావాలి. మళ్ళీ ఈ పర్సన్కి మీ కేరింగ్ కావాలనుకుంటున్నారు. మీకు చాలా హార్ట్ బ్రేక్ చేశాను అని తనకు తెలుసు, కానీ ఈ పర్సన్ మళ్ళీ నా లైఫ్లో ఉండాలి, ఈ పర్సన్తో మళ్ళీ రీయూనియన్ చేయాలి. ఈ పర్సన్ తన ఫీలింగ్స్ అనేది ఇక్కడ ఎలా చూపిస్తుందంటే the fool card వచ్చిందండి. అంటే తను ఒక ఫూల్ లాగా ఆలోచిస్తున్నారు. మీరు ఎంత బాధపడ్డారు, ఎందుకు ఈ పర్సన్ మిమ్మల్ని ఇంత బాధ పెట్టారు, తను దాని మీద తను ఆలోచించడం లేదు. నాకు అక్కడ హ్యాపీనెస్ దొరకడం లేదు కాబట్టి ఈ పర్సన్ లైఫ్లోకి మళ్ళీ వెళ్ళిపోవాలి, ఈ పర్సన్ని మళ్ళీ బతిమిలాడుకోవాలి. నేను తనకి హార్ట్ బ్రేక్ చేశాను, కానీ నేను ఎప్పుడు వచ్చినా ఈ పర్సన్ నన్ను యాక్సెప్ట్ చేస్తారు, నన్ను ఈ పర్సన్ అస్సలు వదులుకోరు, తన ప్రాణం కంటే నేనే తనకు ఎక్కువ ఇష్టం, నేను ఎన్ని తప్పులు చేసినా సరే తను యాక్సెప్ట్ చేస్తారు అనే ఇంటెన్షన్ అనమాట ఈ పర్సన్కి. మళ్ళీ రావాలి, మళ్ళీ రీయూనియన్ కావాలి. తన లైఫ్లో మీరు ఉంటే ఈ పర్సన్ చూడండి ఎగిరి గంతేస్తున్నారనమాట. అంతే, మీరు ఇక్కడ 9 కప్స్ ఉన్నాయి, అంత లవ్ అనేది ఈ పర్సన్కి మీరు చూపిస్తారనమాట. తన మీద అంత కేరింగ్ అనేది ఈ పర్సన్ మీద మీరు చూపిస్తారనమాట. తన లైఫ్లో ఒక ఫీమేల్ పర్సన్ ఎవరు ఉన్నారండి, చాలా డామినేట్ పర్సన్, చాలా స్ట్రాంగ్ పర్సన్. కొంతమందికి రొమాంటిక్ థర్డ్ పర్సన్ ఉండొచ్చు. అక్కడ ఈ పర్సన్కి ఆ పర్సన్కి, ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్కి కోపం ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ, ఈగో ఎక్కువ. థర్డ్ పర్సన్కి కూడా ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ. వారిద్దరికి ఎక్కడ సరిపోవడం లేదు. మీ పర్సన్ చెప్పినట్టుగా మీరు వింటారు, కానీ మీ పర్సన్ చెప్పినట్టుగా థర్డ్ పర్సన్ ఎందుకు వింటారు? మీ పర్సన్ని ఫుట్బాల్ ఆడినట్టు ఆడుకుంటారనమాట. వారు మేల్ ఆర్ ఫీమేల్ అండి, మీరు ఎవరైనా ఉండొచ్చు. కాబట్టి ఈ పర్సన్ అక్కడ ఒక భయంలోకి వెళ్ళిపోయారు. ఈ పర్సన్ చాలా డేంజరస్ పర్సన్. ఈ పర్సన్ని డీల్ చేయాలి అంటే అంత ఈజీ కాదు అని పర్సన్కి అర్థమైందనమాట. కాబట్టి ఈ పర్సన్ తను నిర్ణయం ఎలాంటి తీసుకోబోతున్నారు, మీ లైఫ్లో రావాలి, మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి. ఈ పర్సన్తో నాకు అసలు కుదరడం లేదు, లైఫ్ అనేది చాలా కాంప్లికేట్ అయిపోతుంది, ఎప్పుడు తగ్గుతూ ఉండడం, ఎప్పుడు కాంప్రమైజ్ అవుతూ ఉండడం అంటే నా వల్ల ఏడవుతుంది, నేను అసలు తగ్గే పర్సన్ నేను కాదు కదా అనుకునే పర్సన్ అనమాట వీరు. ఓకే, కాబట్టి పర్సన్ అక్కడ ఉండలేకపోతున్నారు, ఒక భయంలో, ఒక డిప్రెషన్లో. ఇక్కడ చూడండి, ఒక టెంపరెన్స్ కార్డు కూడా వచ్చింది. చాలా ఏడవాలి, గట్టిగా అరవాలి, నా బాధ ఎవరికైనా చెప్పుకోవాలి అన్నట్టుగా గట్టిగా అరిచి చెప్పాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్ మనసులో ఉంది. కానీ తను చెప్తున్నారా లేదు, బ్యాలెన్స్ చేసుకుంటున్నారనమాట. భయం ఉంది తనకు, తన మనసులో చాలా భయం ఉందన్నమాట. తనకి చాలా ఏడవాలి అనుకున్నా తను ఏడవలేకపోతున్నారు.
అది మీ పర్సన్ లైఫ్ అండి. ఓకే, మీరు ఒకవేళ దూరంగా ఉంటే ఈ పర్సన్ చూడండి మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. మేబీ ఇక్కడ 9 years నుంచి ఉన్న ఆ రిలేషన్షిప్ కూడా అయి ఉంటుందన్నమాట మీది మీ పర్సన్ది. ఓకే, మీ ఆలోచనలో పడ్డారు ఈరోజు ఈ పర్సన్, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీతో ఈ పర్సన్కి ఇక్కడ మళ్ళీ రీయూనియన్ కావాలి, మీతో టైం స్పెండ్ చేయడం కావాలి, మీతో ఎంజాయ్మెంట్ కావాలి ఈ పర్సన్కి. కానీ ఈ పర్సన్ చూడండి, మీరు తన లైఫ్లో నుంచి వెళ్ళిపోతున్నారు. ఎందుకు వెళ్ళిపోతున్నారంటే ఈ పర్సన్ తన మొండితత్వం కానీ, తన ఈగోయిస్టిక్ తనం కానీ, తన అవసరం తీరుగా మీతో ఉండి వెళ్ళిపోవడము, మీరు మాట్లాడితేనే తను మాట్లాడము, మీకు ఇంకా నచ్చడం లేదండి. మీరు అది భరించలేకపోతున్నారనమాట. అరే ఈ పర్సన్కి నేను ఏం తక్కువ చేస్తున్నాను, ఇంతగానం ప్రేమ ఇస్తాను, ఇంత బాగా చూసుకుంటాను, కెరియర్ పర్పస్గా కూడా కొంతమంది ఏదైనా ఫినాన్షియల్గా కూడా మీరు హెల్ప్ చేసి ఉంటారు, చాలా టైం ఇచ్చి ఉంటారు ఈ పర్సన్కి. మీరు కూడా చాలా బిజీ షెడ్యూల్లో ఉండొచ్చు. మీరు ఎంత బిజీగా ఉన్న ఈ పర్సన్ తన కోసం మీరు టైం అనేది స్పెండ్ చేస్తారు. మీ పర్సన్ బిజీ కాకపోయినా నేను బిజీ ఉన్నాను, నాకు కుదరదు, నువ్వు కాల్ చేసినప్పుడు నేను చాలా బిజీలో ఉన్నాను, మీటింగ్లో ఉన్నాను, లేదా అదర్ వర్క్లో ఉన్నాను అన్నట్టుగా తను చెప్పడము. చూడండి, ఈ పర్సన్ అలా మాట్లాడడానికి మెయిన్ కారణం చూడండి, ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయాలి అనుకున్నారు. మీతో మాట్లాడడం కానీ, గంటలు గంటలు మీతో టైం స్పెండ్ చేయడం కానీ ఈ పర్సన్కి ఇష్టం లేదు. తనకి ఇష్టం లేదు కాబట్టి మీకు చాలా 100 కారణాలు ఈ పర్సన్ మీకు చెప్పడం అయితే జరిగింది. ఓకే, ఎందుకంటే తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు కదండి. తన లైఫ్లో తనకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ థర్డ్ పర్సన్తో తను చాలా ఎంజాయ్మెంట్ చేస్తూ ఉండడం, అండ్ మీరు కాల్ చేసినప్పుడు మాత్రం నేను బిజీ ఉన్నాను, మీటింగ్లో ఉన్నానని కానీ, లేదా మీరు కాల్ చేయగానే వెంటనే పర్సన్ ఫోన్ కట్ చేయడం కానీ, అదనమాట తనది. ఓకే, కాబట్టి మీరు ఈ ప్రతి ఒక్క విషయంలో మీరు చాలామంది హర్ట్ అయ్యారండి. మీ మనసుకు తీసుకున్నారనమాట. నేను ఎందుకు ఈ పర్సన్ దగ్గర తక్కువ అవుతున్నాను, నాకు నేను ఎందుకు లూజ్ చేసుకుంటున్నాను, నాకు ఏం తక్కువ, నేనైతే చాలా ఎఫర్ట్స్ పెట్టాను, కానీ నా ప్రేమను పొందే అర్హత అనేది ఈ పర్సన్కి లేదు అని మీకు మీరు అని మీ వాళ్ళు మీరు తెలుసుకున్నారనమాట. పూర్తిగా ఇప్పుడు మీరు చాలామంది సెల్ఫ్ లవ్లో ఉన్నారండి. మీరు సెల్ఫ్ లవ్లో ఉండడము, ఇక్కడ చూడండి ఒక పర్సన్ ఇక్కడ పెంటికల్స్ పట్టుకొని కూర్చుంది. పెంటికల్స్ అంటే మనీ అనమాట. ఓకే, ప్రాక్టికల్గా ఉండడము, కెరియర్ మీద ఫోకస్ చేయడము, నేను అనుకుంటే ఇప్పుడు ఏదైనా చేయగలను, ఆ కాన్ఫిడెన్స్ ఈ పర్సన్ తన ఫేస్లో ఉందన్నమాట. ఓకే, తను రెడీ అయ్యే విధానం చూడండి, ఒక ఏంజల్ మాదిరిగా, ఒక క్వీన్ లాగా, ఒక ఎంప్రెస్ లాగా తను హాయిగా రెడీ అయ్యి సోఫాలో కూర్చుంది. తన చేతిలో పెంటికల్స్ కూడా ఉంది. ఓకే, అంటే ఈ పర్సన్ చూడండి, తన విషయంలో మీరు మిమ్మల్ని మీరు పట్టించుకోలేదు, మీ ఫ్యామిలీ గురించి మీరు పట్టించుకోలేదు, మీ సెల్ఫ్ లవ్ మొత్తం మీరు కోల్పోవడము, మీ ఎనర్జీ అంతా కోల్పోవడము, ప్రతి ఒక్కటి ఈ పర్సన్కి మాత్రమే మీరు ఇవ్వడం నేర్చుకున్నారనమాట ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చాక. ఓకేనా? మీ గురించి మీరు అసలు తింటున్నారా లేదా అది కూడా మీరు మర్చిపోతున్నారు. మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయడం మర్చిపోయారు. ఇప్పుడు మీ మీద మీరు ఫోకస్ చేయడం నేర్చుకుంటున్నారనమాట. సెల్ఫ్ లవ్ అనేది చాలా ఇంపార్టెంట్. మిమ్మల్ని మీరు ఎప్పుడు లూజ్ చేసుకోకూడదు. సెల్ఫ్ రెస్పెక్ట్ లేకపోతే ఇంకా మనకు వాల్యూయే లేదు అని మీకు తెలిసిందనమాట. కాబట్టి మీరు మీ ఎనర్జీలో మీరు వచ్చారు, మీ కెరీర్ మీద మీరు ఇప్పుడిప్పుడు ఫోకస్ చేస్తున్నారు. మీ లైఫ్లో అన్ని విధాలుగా గ్రోత్ అనేది ఉందండి. ఇప్పుడు ఇంకా 100% మీ లైఫ్లో వచ్చేసింది అని నేను చెప్పడం లేదు. ఓ 30% మీలో చాలా మార్పు అయితే వచ్చిందండి. నేను ఇంకా 70% ఇంకా మీరు మారాల్సి ఉంది. 30% మీరు చాలామంది మారుతున్నారు. నేను ఎందుకు తగ్గాలి, నేను ఎందుకు తగ్గాలి ఈ పర్సన్ దగ్గర, నేను తగ్గను అని చాలా స్ట్రాంగ్ పర్సన్ మీరు చేంజ్ అవుతున్నారనమాట. ఈ పర్సన్ మీద మీరు ఎప్పుడైతే మీ ప్రేమను ఇస్తూ ఉండడము, తన గురించి ఆలోచిస్తూ ఉండడము, తన గురించి పట్టించుకుంటూ ఉంటే ఈ పర్సన్ చూడండి మీతో చిన్నదానికి ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడము, మిమ్మల్ని ఈ పర్సన్ చాలా డేంజరస్ జోన్లో కూడా పడేశారండి. నిజం చెప్పాలంటే మీరు ఏ లోయలో పడిపోతున్నారా లేదా పాతాళానికి వెళ్ళిపోతున్నారా తను పట్టించుకోలేదండి. తన బిహేవియర్ అనేది మీ మనసుకు చాలా బలంగా తాకింది ఇక్కడ. ఓకే, ఈరోజు రీడింగ్ ప్రకారం తన బిహేవియర్, తన మాట్లాడే తన మాటలు కానీ, తన ప్రవర్తన కానీ ఏదైనా ఉండనివ్వండి, మీ మనసుకి ఇక్కడ బలంగా తాకింది కాబట్టి ఇక్కడ మీలో చేంజెస్ అనేది వచ్చింది. ఇక్కడ మేబీ యూనివర్స్ కూడా కావచ్చండి. మీ లైఫ్ పర్పస్ ఏంటో మీరు తెలుసుకోవడానికి కూడా ఈ పర్సన్ని మీ లైఫ్లో సెండ్ చేయడము, ఈ పెయిన్ మీరు అనుభవిస్తే కానీ మీ లైఫ్ పర్పస్ ఏంటో మీరు తెలుసుకోరు అని కూడా యూనివర్స్ ఈ విధంగా మీకు ఇది ఒక ఎగ్జామ్ అనమాట. దాంట్లో మీరు పాస్ అవుతారా ఫెయిల్ అవుతారా అని కూడా ఇది ఒక మీకు ఎగ్జామ్ అనమాట. యూనివర్స్ మీకు పెట్టిన ఎగ్జామ్ ఇది. ఓకే, దాంట్లో మీరు చాలామంది గెలుస్తున్నారు. మీకు యూనివర్స్ ఏదైతే మీకు పెట్టిన ఎగ్జామ్స్లో మీరు డెఫినెట్లీ గెలుస్తున్నారండి. 100% మీరు గెలుస్తున్నారు. మీ పర్సన్ ఓడిపోతున్నారు ఇక్కడ. చూడండి, ఇప్పుడు ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చినప్పుడు ఒక కింగ్ లాగా తన మేబీ తనని చూస్తే తన యాటిట్యూడ్ కానీ తన బిహేవియర్ కానీ మీకు చాలా భయాన్ని తెచ్చేదనమాట. అమ్మ ఈ పర్సన్ ఏంటి ఇలా ఉన్నారు, తనని నేను హ్యాండిల్ చేయగలనా అనే భయం మీలో చాలా మందిలో ఉంది. కానీ రాను రాను తన బిహేవియర్ ఇంకా కొంచెం ఎక్కువైపోవడము, తను ఇంకా ఎక్కువ చూపించడం మీ దగ్గర, అలా చేసేసరికి ఒకరోజు భరిస్తారు, 2 రోజులు భరిస్తారు, 3 రోజులు భరిస్తారు, కానీ సంవత్సరాలు సంవత్సరాలు ఎవరు భరిస్తారండి? భరించరు కదా. మేబీ ఇక్కడ 9 years 10 years నుంచి కూడా రిలేషన్షిప్లో ఉన్నవారు ఉన్నారు. ఓకే, భరించలేకపోతున్నారు కాబట్టి మీలో చాలా చేంజెస్ వచ్చాయి. ఇప్పుడు ఈ పర్సన్కి భయం మొదలైంది. ఇక్కడ Queen of Pentacles, Queen of Swords, the Empress, Queen of Cups. ఇక్కడ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మీ అంటే ఇంకా మాటల్లో చెప్పలేం. మనం మాట్లాడే వర్డ్ అనేది ఇక్కడ సరిపోదండి, అంత చేంజెస్ అనేది మీలో రాబోతుందన్నమాట. ఓకే, మీ యాటిట్యూడ్ కానీ మీలో ఉండే ఈ ఎనర్జీని మీ పర్సన్ చూస్తే డెఫినెట్లీ తనలో ఒక భయం మొదలవుతుందన్నమాట. చూడండి ఇక్కడ 5 of Swords, headache. మిమ్మల్ని చూడగానే ఈ పర్సన్కి తెలుస్తుందన్నమాట మీలో ఏదో తెలియని కాన్ఫిడెన్స్ అనేది ఉంది. నేను అంతకుముందు చూసిన పర్సన్కి ఇప్పుడు చూస్తున్న పర్సన్కి చాలా డిఫరెన్స్ అనేది ఉంది అని ఈ పర్సన్కి ఏదో తెలియని భయం అయితే ఈ పర్సన్కి మొదలవుతుంది. మీరు ఈ పర్సన్ లైఫ్లో ఉన్నప్పుడు ఈ పర్సన్ ఎంత పెయిన్ ఇచ్చారో, ఎంత గుండె భారంతోనే మీరు ఆ రిలేషన్షిప్ నుంచి బయటకు వస్తున్నారో అది మీకే తెలుసు అనమాట. అది అనుభవించిన వారికి మాత్రమే తెలుస్తుంది. ఓకే, చూసే వారికి కానీ మాట్లాడే వారికి కానీ అది తెలియదు. ఈవెన్ మీ పర్సన్కి కూడా తెలియదు మీకు ఈ పర్సన్ ఎంత పెయిన్ ఇచ్చారు అనేది. తను ఏంటి, తన ఎంజాయ్మెంట్ మాత్రమే తను చూసుకున్నారనమాట. మీరు ఇంత భారం, ఇంత బాధ చూడండి ఇక్కడ ఒక్క బఫేలో మాత్రమే ఇక్కడ ఎన్ని బ్యాగ్స్ అనేది మోస్తుందో, తన శక్తిని మించి తను మోస్తుందన్నమాట. మీరు కూడా అలాగే అండి, ఈ పర్సన్ విషయంలో మీ శక్తిని మించి మీరు బాధపడ్డారు. కంఠంలో ప్రాణం ఉంటుందా లేదా అనే భయం మీలో మొదలైంది. మీరు చాలామంది మ్యారీడ్ పర్సన్, సింగిల్ పర్సన్ కూడా ఉన్నారంటే ఈ పర్సన్ విషయంలో మీరు సఫర్ అయిన దానికి మీ కంఠంలో ప్రాణం ఉంటుందా లేదా అనే భయానికి కూడా మీరు చాలామంది వెళ్ళిపోయి ఉంటారు. ఓకే, కానీ ఇప్పుడు చూడండి, మీకు తెలియకుండానే మీలో చేంజెస్, ఏదో ఒక వర్డ్, ఏదో ఒక చిన్న వర్డ్ అనేది మిమ్మల్ని మళ్ళీ చేంజ్ చేసిందనమాట. నేను ఉంటానా ఉండనా, నేను బతకగలనా, ఆ సిచ్యువేషన్ నుంచి నేను ఉండగలను, నేను బతకగలను, మీలో ఏదో తెలియని కాన్ఫిడెన్స్ అనేది ఇక్కడ నింపింది. ఓకే, ఇప్పుడు మీరు మీ ఎనర్జీ అనేది మీరు లూజ్ చేసుకోవాలి అని మీరు అనుకోవడం లేదు. అప్పుడు ఈ పర్సన్కి చూడండి తలనొప్పులు, మీరు కాంటాక్ట్లో ఉన్న, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ ఎనర్జీ ఎప్పుడు ఇలాగే ఉండబోతుందండి. మీ ఎనర్జీ అనేది ఇక మీదట ఈ విధంగా ఉండబోతుందన్నమాట, ఒక క్వీన్ లాగా. మీ టైం అనేది మీ పర్సన్కి ఇవ్వరు. మీ ఎనర్జీ మీ పర్సన్ మీద మీరు ఇన్వెస్ట్ చేయరు. మీ ఎనర్జీ అనేది ఈ పర్సన్ మీద మీరు ఇక మీదట ఇన్వెస్ట్ చేయరు. తనకి ఇష్టం ఉంటే రాని, లేకపోతే పోని. నేను మాత్రం తను ఉన్నా లేకున్నా మీరు చాలా మేబీ మీరు రెడీ అయ్యే విధానం కానీ మీరు దాని మీద కూడా ఎక్కువ మంది ఫోకస్ చేస్తూ ఉన్నారండి. చాలా బాగా డ్రెస్సింగ్ వేసుకోవడము, మిర్రర్ ముందు నుంచోవడము, మిర్రర్ ముందు నుంచొని మీరు చాలా బాగా రెడీ అయ్యి మీ ఫేస్లో మీరు ఒక స్మైల్ అనేది ఇవ్వండి. మీకు తెలుస్తుంది ఎప్పుడు బాధపడితే ఎలా ఉంటుంది. డైలీ మీకు నచ్చినట్టుగా మీరు రెడీ అయ్యి మిర్రర్ ముందు నుంచొని ఒక్కసారి ఒక స్మైల్ ఇవ్వండి. మీ బాడీలో ఉన్న ప్రతి ఒక్క పార్ట్ అది బ్లాక్ అయిపోయిందంటే వెంటనే అదంతా యాక్టివ్ అవుతుందన్నమాట. కాబట్టి మీరు ఎప్పుడు హ్యాపీగా నవ్వుతా, నాలో ఏం తక్కువ, ఆ కాన్ఫిడెన్స్ అనేది మీలో నింపుకోవాలండి. ఓకేనా? నాకు ఇది తక్కువ ఉంది, అది ఇది అనుకుంటా మీ కాన్ఫిడెన్స్ని మీరు లూజ్ చేసుకోకండి ఫస్ట్. ఓకే, ఈ పర్సన్ చూడండి, మీరు ఎప్పుడైతే ఈ పర్సన్ లైఫ్లో నుంచి మేబీ నేను నా ఎనర్జీ ఇవ్వను, నా లైఫ్లో నేను ఉండాలి, ఈ పర్సన్ వచ్చినా రాకున్నా తనతో ఒకవేళ వచ్చినా తనతో ఎంతవరకు ఉండాలి అంతవరకు మాత్రమే ఉండాలి అని మీరు ఆలోచించుకుంటున్నారు. ఆ టైంలో ఈ పర్సన్ చూడండి మళ్ళీ మీ లైఫ్లో రావాలి, ఒక కప్ తీసుకుని వస్తున్నారు ఈ పర్సన్. మళ్ళీ మీతో రీయూనియన్ కావాలి అని పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారనమాట. కొంతమందికి అండి ఈ పర్సన్ తనకు తెలియకుండానే ఈ పర్సన్ మీకు ఎమోషనల్లీ కనెక్ట్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఈ పర్సన్ చూడండి, ఇక్కడ కొన్ని రాసులు అయితే నాకు కనిపిస్తున్నాయి, వాటి ప్రకారం నేను చెప్తాను. ఇక్కడ మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్, ఇది మీ రాశియా లేదా మీ పర్సన్ రాశియా మీరు తీసుకోండి. ఓకేనా? మేషం, సింహం, ధనుసు రాశి. ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే, నా లైఫ్లో ఇలాంటి లైఫ్ పార్ట్నర్ ఉంటే బాగుండు కదా, ఈ అమ్మాయి చూడండి ఎంత బాగుందో, నా కరెక్ట్ సెట్ అయిన జోడి తనే, అలాగే అబ్బాయి కూడా అలాగే అండి, ఈ అబ్బాయి బాగుంటాడు అండ్ నాకు లైఫ్ పార్ట్నర్గా ఇలాంటి అబ్బాయి రావాలి, ఇలాంటి లీడర్షిప్ క్వాలిటీస్ ఉండాలి, లేదా తను లైఫ్లో సెటిల్ అయిన పర్సన్ కావాలి అలా అనమాట. ఓకే, మేల్ ఆర్ ఫీమేల్ అండి. ఓకేనా? మీరు ఎవరితో డీల్ అవుతున్నారో ఆ పర్సన్ మిమ్మల్ని ఎలా అనుకుంటున్నారంటే, ఇలాంటి అమ్మాయి ఉండాలి, ఇలాంటి అబ్బాయి ఉండాలి, నా లైఫ్ పార్ట్నర్గా వీరు మాత్రమే పర్ఫెక్ట్ జోడి అని తను ఆ ఉద్దేశంతో ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారనమాట. అండ్ తను ప్రాక్టికల్గా వస్తున్నారు.
చాలా ప్రాక్టికల్గానే ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారనమాట. ఓకే, అండ్ ఫ్యాషన్తో వస్తున్నారు. ఈ పర్సన్ చూడండి, ఎక్కువ శాతం మీ బాడీని చూసి వస్తారు తను. అర్థమవుతుందా మీకు? అండ్ ఇంకొక పర్సన్ ఏంటంటే మేబీ ఈ పర్సన్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి. తనకు తెలియకుండానే పర్సన్ ఎమోషనల్లీ మీకు కనెక్ట్ అవుతున్నారు. తనకు తెలియకుండానే ఈ పర్సన్కి మీరు గుర్తుకు రావడము, తనకు తెలియకుండానే మీరు చాలా గుర్తుకు వచ్చి ఈ పర్సన్ మేబీ లోన్లీగా ఫీల్ అవుతున్నట్టుగా, ఈ పర్సన్ లేకపోతే ఉండలేనేమో అనే ఫీలింగ్ తనకి కలగడం, కాబట్టి ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారనమాట. ఓకే, అండ్ ఇంకొక పర్సన్ ఏంటంటే తను ఎంత ఫాస్ట్గా వస్తారో అంతే ఫాస్ట్గా వెళ్ళిపోతారండి. అంటే చూడండి, ఈ పర్సన్కి మీరు ఎదురు చెప్పకూడదు. తను ఏదైతే చెప్తారో అదే మీరు చేయాలి. తన మాటకి మీరు ఎదురు చెప్పకూడదు. అలా చెప్తే తనకి నచ్చదనమాట. తను కూర్చోమంటే కూర్చోవాలి, లేవమంటే లేవాలి. మళ్ళీ పర్సన్కి చాలా కోపం అనేది ఎక్కువ ఉంటుందండి. ఇక్కడ మేషం, సింహం, ధనుసు రాశికి ఏంటంటే వారి మాటలతోనే ఫ్లర్ట్ చేస్తారు వాళ్ళు. ఓకే, వారి చూపులతోనే, వారి చేతులతోనే, వారి యాటిట్యూడ్తోనే వీరు అదర్ పర్సన్ని ఫ్లర్ట్ చేసి పడేస్తారనమాట. వారి మీద ఎంత కోపం ఉన్న పర్సన్ అయినా సరే వారు చిటికలో ఫ్లర్ట్ చేసి పడేస్తారు. అలాగే ఇక్కడ మిథునం, తుల, కుంభరాశి పర్సన్ ఏంటంటే వారికి చాలా కోపం అనేది ఎక్కువ ఉంటుంది. వారికి ఎదురు చెప్తే చాలు వారికి కోపం అనేది వస్తుందన్నమాట. వారు ఎంత ఫాస్ట్గా వస్తారో వారికి నచ్చినట్టుగా ఉంటే అక్కడ ఓకే ఉంటారు, కానీ వారు ఏం చేస్తారో వారికి తెలియదండి. ఓకే, అలా వారి చెప్పు చేతల్లో ఎవరైతే ఉంటారో వారి దగ్గర మాత్రమే ఈ పర్సన్ ఉంటారనమాట. ఓకే, లేకపోతే ఎంత ఫాస్ట్గా వస్తారో అంత ఫాస్ట్గా వెళ్ళిపోతారు. ఓకే, సో ఇప్పుడు ఏ రాశులు అయితే చెప్పానో అలాంటి రాశి వారితో మళ్ళీ ఇలాంటి రాశి పర్సన్ మీ లైఫ్లో రావడం అయితే జరుగుతుందండి. ఓకే, మళ్ళీ మీకు రీయూనియన్ జరుగుతుంది. చూడండి, చాలామంది రీయూనియన్ అని చెప్తున్నారు కానీ జరగడం లేదు. కొంతమంది అయితే మెసేజ్ పెడుతున్నారండి. అందరికీ ఒకటేసారి జరిగిపోతుందా అంటే కాదండి, అలా జరగదు. మీ లైఫ్లో ఉన్న సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయో, మేబీ ఇప్పుడు చాలా టఫ్ సైకిల్ కొంతమందికి నడుస్తూ ఉంటుంది కాబట్టి రావాలి అని ఉన్నా రాలేకపోవచ్చు. ఓకేనా? కొంతమందికి వస్తారు ఏదో చిన్న ఆఫర్ తీసుకొని, అది మీరు యాక్సెప్ట్ చేయలేదా మళ్ళీ వెళ్ళిపోతారు. అది మీరు గమనించి గమనించినట్టే ఉంటుంది అది. ఓకే, అలాంటిది చూపిస్తుంది. ఓకేనా? ఓకే, ఇప్పుడు మనం అన్ని రాశుల వారికి ఎలా ఉంది అనేది చూసేస్తాం. ఓకేనా? మీరు మాత్రం లైక్ చేయడం అండ్ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా?
ఓకే, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది? మేషరాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి మీరు. అండ్ వృషభ రాశి వారు టెంపరెన్స్, మీ ఎమోషన్స్ బ్యాలెన్స్ పెట్టుకుంటున్నారు మీరు. అండ్ మిథున రాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కర్కాటక రాశి వారు మీ పర్సన్ గురించి మీరు చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారండి ఈరోజు. తనతో ఉన్న మంచి మెమరీస్ ఏదైనా ఉంటే అవి పదే పదే గుర్తుకు తెచ్చుకోవడము అలాంటివి కూడా ఉంటుందన్నమాట. ఓకే, అండ్ సింహరాశి వారు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి మీకు. ఏదో ఒక విషయంగా చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ కన్యా రాశి వారు మీకు హార్ట్ బ్రేక్ అవుతుంది ఈరోజు. అండ్ తులారాశి వారు చాలా బర్డెన్గా అనిపిస్తుందండి మీకు ఈరోజు. అండ్ వృశ్చిక రాశి వారు టవర్, మీ లైఫ్లో టవర్ అనేది పడబోతుంది. ఓకే, ఇక్కడ తులారాశి వారు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు, చాలా బర్డెన్గా ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ ఇక్కడ వృశ్చిక రాశి వారు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారంటే కాంటాక్ట్లోకి రావడం, కాంటాక్ట్లో ఉన్నారు అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఓకే, కొంతమంది ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ ఏదో రిస్క్ అనేది జరుగుతుందండి. కొంచెం కేర్ఫుల్గా ఉండడమే బెటర్ అన్నట్టుగా చూపిస్తుంది అనమాట వృశ్చిక రాశి వారు. ఓకే, అండ్ ధనురాశి వారు మీ లైఫ్లోకి మీ రాశి పర్సనే వస్తారండి. వీరు కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ మేషం, సింహం, ధనుసు రాశి పర్సనే మీ లైఫ్లో వస్తారనమాట. ఓకే, వీరితో మీకు రీయూనియన్ జరగబోతుంది. అండ్ కర్కాటక రాశి వారు, సారీ మకర రాశి వారు రెండు విషయాల మీద జగ్లింగ్ సిచ్యువేషన్లో ఉన్నారు మీరు. ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కావడం లేదు, అటా ఇటా అన్నట్టుగా ఉంటున్నారనమాట. ఓకే, అండ్ కుంభరాశి వారు the sun, మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, రీయూనియన్ అవుతుందండి. కానీ మీ పర్సన్లో కొంచెం ఇన్మెచ్యూరిటీ తనం అయితే ఉంటుంది. ఓకే, ఇక్కడ మీనరాశి వారు ఏదో ఒక విషయంగా ఆలోచిస్తూ ఉన్నారండి. మేబీ ఇక్కడ ఫినాన్షియల్గానే ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, రీడింగ్ నచ్చిందా? మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. లైక్ చేయడం మర్చిపోకండి మరి, అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి. ఓకేనా? అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది. మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.